దేవునికి స్తోత్రం కలుగునుగాక. కొనబడ్డామా లేదా? ఇంకా అవతలున్నాం, యువతలకు వచ్చామా? కొంచెం గట్టిగా, కొంచెం గట్టిగా హల్లెలూయా. కొనబడిన వారందరూ చేతులు యేసయ్యకి స్తోత్రం చెప్పండి. మేము సాతాను చేతిలో లేమనే వారు స్తోత్రం చెప్పండి. వాడి బందీలము కాదనే వారు స్తోత్రం చెప్పండి. విమోచించబడ్డామన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఇప్పుడు పరిశుద్ధ జనము, దేవుని సొత్తైన ప్రజ అన్నవారు గట్టిగా స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. కొనబడ్డారా లేదా? అలాగైతే రెండో మాట యాకోబు పత్రిక 1 ఉండరా, గ్యాప్ చూసి మొదలెట్టావు నువ్వు. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం ఉందంటారా మీ బైబిల్లో? ఓ నాయను, కొత్త కొత్త పుస్తకాలు తీసుకొస్తున్నారు మా పేనాలకు. అది అయ్యా 1:18,
ఆయన తాను సృష్టించిన వాటిలో
యాకోబు 1:18. అయ్యా
మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పము ప్రకారము కనెను.
ఆమేన్ అనండి.
ఆమేన్.
ప్రథమ ఫలముగా ఎవరు ఉండాలి? చెప్పాలి గట్టిగా. మీరు మంచి ధైర్యంగా చెప్పండి. భయం భయంగా దొంగ దొంగ అటు చూసాడు వస్తున్నాడు వాడు కొడతాడేమో అని. ఎవడు వాడు? ఆడు ఎక్కడ ఉన్నాడు? కాళ్ళ కింద. నన్ను ఒకడు అన్నాడు, అన్న నీకు పద్దాక ఆడి జోలికి వెళ్తున్నాడు, అందుకని నేను ఏదో ఒకటి చేస్తున్నాను, నీకు వెళ్ళి బోల్డు బాధలు, నేను ఆడి జోలికి వెళ్ళను, ఆడు నా జోలికి రాను, నేను చూసే ఎంత బాగున్నాను అన్నాడు ఒకడు. నేను అన్నాను, మరి మీ ఇద్దరి మధ్యలో అంత అండర్స్టాండింగ్ నాకు ఉండదురా అని చెప్పాను. ఎవడు మాట్లాడితే నువ్వు పద్దాక ఏదో ఒకటి అంటావు, నీ మీద కొత్తాడు, మీకు ఎప్పుడు ఈ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందుకే మీ చాలా మీ పాస్టర్ మీకు బాగోదంట, నీకు పెద్దగా బాగోదంట, మేము ఆడు జోలికి వెళ్ళం, ఆడు జోలికి రాడు, మేము ఎంత బాగున్నాం చూడు అన్నాడు. మరి వీళ్ళిద్దరి మధ్యలో కుదిరిన ఒప్పందం నాకు లేదుగా. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్టు వీళ్ళిద్దరు పంచుకున్నారండి. నాకు ఏసైతో సంబంధం, పరలోకంతో సంబంధం, ఈ బ్యాచ్తో ఏం సంబంధం లేదు, ఏసు రక్తమే జయం. అందరికీ వందనాలు. ఓన్లీ వందనాలు చెప్తారని నల్లుడు చెప్పారు. కొనబడ్డామా ఇంకా లేదా? ఆమేన్. రెండవదట, ఎందుకు కొనబడ్డామో తెలుసా మనమండి? ప్రథమ ఫలముగా ఉండడానికి. అనండి గట్టిగా హల్లెలూయా. ప్రథమ ఫలముగా ఉండడానికి మనం సృష్టిలో ప్రత్యేకించబడ్డాం.
అంటే రేపొద్దున కడబోర మోగితే రాకడ వస్తే ఇదిగో పెండ్లి కుమారుడు ఇక్కడికి కిరమో అని పిలువబడితే ఎత్తబడే సంఘమే పెళ్లి కుమార్తె సంఘం అన్నింటా ప్రథమురాలై సమున్నత గౌరవ స్థానములో సగౌరవంగా యేసునాథుని ప్రక్కన కుడి పార్శ్వన కూర్చొని ఎట్లా ఉంటది? రాణి ఓ వీరు అలంకరించబడి రాజు కుడి పార్శ్వమును కొలువు తీరి ఒక శుభదినము రాబోతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏదో మొత్తానికి పరలోకం వెళ్ళిపోవడానికి, ఎక్కడో దగ్గర చెట్లు అవ్వడానికి, ఏమోలో కూర్చొని అందుకు కనబడుతున్న కాంతి పుంజమే క్రీస్తునాథుడు, అతడు అయ్యి ఉండవచ్చును, వెలుగు ప్రదీపమే అతడు, దేదీప్యమాన దివ్యే అతడు అనుకునే కర్మ లేదురా నాయనా. అతని కుడి పార్శ్వమును నిలబడే ఒక సగౌరవ స్థానము రాబోతుంది. ప్రథమ ఫలము కొనబడ్డాం. ఆమేన్, ఆమేన్. యేసు రక్తముతో మనము కొనబడినాము. ఆమేన్ అనండి. ఈ విషయాన్ని మీరందరూ నమ్ముతున్నారా? ఇప్పుడు మీరు కొనబడిన వారా కాదా? ఇప్పుడు కొనబడిన వారు ఎవరు అంటే ఏం చెప్తారు? గట్టిగా గట్టిగా, ఇంకా పవర్ఫుల్గా. అది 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 అది. రెండో ప్రశ్న, ప్రథమ ఫలములు ఎవరు? సౌండ్ తగ్గిందే అంటే యాక్చువల్గా నేనేను నాకు తెలుసుకొని ఇంకా ఏం ఫలించలేదు. కానీ మరి ఫలించ, మరి పరువు పోతుంది. పొందేశామంటున్నావు ఆత్మ, ఏది ఫలం? ఏది? ఎదురు వెనకాల గుద్దేస్తాకేనా? పొందా, కనిపెట్టాల్సిందే, ఆత్మను పొందాల్సిందే, భాషలు మాట్లాడాల్సిందే. వరమిచ్చాకైనా ఫలం ఇవ్వకపోతే, హలో, వరమిచ్చాకైనా ఫలం ఇవ్వకపోతే గుర్తుపెట్టుకో, వరమిచ్చాకైనా ఫలం ఇవ్వకపోతే ఏం చేస్తాడంట? నరకబడి అగ్నిలో వేయబడతావు. ఫలించాలి. ఫలించకపోతే ఇంకా ఆప్షన్ లేదు, నరకబడి అగ్నిలో వేయబడతావు అంతే. ఇదిగో ఈ పూట దేవుని వాక్యం నీతో మాట్లాడుతున్న సత్యం విను. ప్రభు తన మాటను బట్టి నీకు తెలియజేస్తుంది ఏంటంటే, కొనబడిన వ్యక్తివి నీవే. రెండు, ప్రథమ ఫలముగా ఉండాల్సింది నీవే. బోర మోగితే ఎత్తబడేది నీవే. విమోచించబడిన వారే, భూలోకను కొనబడిన వారే, పెండ్లి కుమార్తె సంఘమే. ఆ ప్రథమ ఫలము స్థానం మనదే. కనుక ఇప్పుడు నా ప్రశ్నకి ఆన్సర్ చెప్పండి, కొనబడిన వారెవరు? కొంచెం గట్టిగా. ప్రథమ ఫలం ఎవరు? అది అది ఆ సౌండ్ అట్టు పెట్టుకో, ఏమాత్రం రాజీ పడబాకు, తగ్గబాకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అక్కడ రాయబడి లిస్టులో మూడో మాట చెప్తారు, ఎల్లో ఉన్న స్పెషాలిటీ మేము విమోచించబడ్డాం, కొనబడ్డాం, బాగుపడ్డాం, హల్లెలూయా అనకుండా గొర్రె పిల్ల ఎక్కడికి పోవునో అక్కడికి ఎల్లా వెళ్తున్నారంట. అందరు చెప్పండి, ఎక్కడికి గొర్రె పిల్ల ఎక్కడికి పోవును అక్కడికి ఎలా వెళుతున్నారు? దేవుని బిడ్డలారా, ఈ క్వాలిటీ నాలో ఉందని చెప్పగలిగిన వారి మీలో ఎందరు? గొర్రె పిల్ల ఎక్కడికి పోవునో అక్కడికి ఎల్లా. గొర్రె పిల్ల రూట్ మీకు చెప్తాను వినండి ఒకసారి. ఆయన దేవునితో సమానునిగా ఉండే ఒక సౌభాగ్య స్థానంలో ఉండేవారట. అక్కడ స్టార్ట్ చేసి జర్నీ ఏం చేశారట? మనుష్యుని పోలికగా పుట్టారు, నెంబర్ 1. దాసునిగా, నెంబర్ 3. రిక్తునిగా, నెంబర్ 4. సిలువ మరణం పొందినంతగా, నెంబర్ 5. పాతాళలోకములోనికి మరణం వేదనలు భరించేవాడిగా. ఇంకా తగ్గటాకేముంది? దేవునితో సమానునిగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు, కానీ మనుష్యుని పోలికగా పుట్టి దాసుని స్వరూపం ధరించుకుని రిక్తునిగా చేసుకుని సిలువ మరణం పొందునగా తగ్గించుకుని మరణములోనికి వెళ్ళి మరణ వేదనలు భరించాడు. ఇంకా తగ్గడానికి పాతాళం దాకా దిగిపోయాడు రా బాబు. ఎక్కడి నుంచి? అత్యున్నత మహిమలో నుంచి. ఆయన రూట్ ఏంటి తెలుసా? ఆయన రూట్ ఏంటి తెలుసా? తగ్గింపు. ఆయన రూట్ ఏంటి తెలుసా? వదులుకోవడం. ఆయన రూట్ ఏంటి తెలుసా? ఇచ్చేయడం. మన రూట్ ఏంటి తెలుసా? పొందేయడం. హల్లెలూయా. సాక్ష్యం చెప్పురా బాబు అంటే మొదలెట్ట మరి ప్రభు కృపలో అండి, మేము ప్రభులోకి వచ్చినప్పుడు ఇప్పటిదాకా ఎన్నో పొందుకున్నామండి, ప్రభు మమ్మల్ని ఎంతగానో ఆశీర్వదించారండి, సూపర్ అండి. మరి ప్రభు కోసం ఏమైనా వదులుకున్నారండి? ఎందుకు వదులుకుంటామండి? వదులుకోవాల్సి వస్తే ప్రభునే వదిలేసుకుంటాం కానండి, మేమంతా పొందుకునే బ్యాచ్ అండి. ఆయ్ మహాభక్తులు నా నాయన. వేలం వేరంటే నాకు కొద్దిగా అన్నాడంటే ఏంటది తెలీదు. వేలం వేరంటే నాకు కొద్దిగా అంటున్నావు కదరా, ఏంటది? ఏమో నాకేం తెలుసు. తినేదా, తాగేదా, రాసుకునేదా, పూసుకునేదా, వేసుకునేదా తెలియదు అడిగి. చేయి చాపేశాడంటే ఏదన్నా ఆశ అంతే, పెడతానంటే ఆశ. పొందుకోవటం తప్ప భక్తులు ఇంకేమీ తెలియదు. ప్రభు మమ్మల్ని ఎంతగానో దీవించారండి, మాకు అది ఇచ్చారండి, ఇది ఇచ్చారండి. సర్లేరా, నువ్వేమి ఇచ్చావు? ఏమీ లేదు నా ఏమీ లేదు, ఏముంది నాలో లేదు, ఏమీ లేదు. ఏమేం వగలనేమేం వగలనేమేం. ఇంకెన్ని స్కేల్స్ మార్చినా అరిచినా ఇవ్వలేదని చెప్తా కదా, ఎందుకని సోకింకా వదిలేసి. సమయం ఇచ్చావా? మొదటి ప్రాధాన్యత ఇచ్చావా? మహిమనిచ్చావా? మొదటి స్థానం ఇచ్చావా? ఏమిచ్చావు యేసయ్యకి? బిడ్డలారా, ఈ మాటలు మంచిగా వినండి.
ఏసయ్యా ఎవడోయ్, ఏసయ్యా తండ్రి వద్ద నుండి వచ్చాడు. మళ్ళీ తండ్రి వద్దకు వెళ్ళటానికి రూట్ ఏంటి తెలుసా? తగ్గింపు, రిక్తుడు, శ్రమలు పడటం, బాధలు అనుభవించటం, బాగా తగ్గించుకోవటం, మళ్ళీ మహిమకి వెళ్ళటం. ఇది ప్రభువారి రూటుది. ఏమన్నారు? గొర్రె పిల్ల ఎక్కడికి పోవును అక్కడికి ఎల్లవారు కూడా వస్తారు. ఆమేనానండి, హల్లెలూయా. ధన్యతల కొండ మీదకి వచ్చిన జనం ఉపదేశ కొండ మీద లేరే. రొట్టె చేపలు పంచిపెట్టిన కోటములు ఎంతమంది గెత్సేమనిలో లేరే. ఏమండి, జన సమూహాలు సభలకు వచ్చారు, రొట్టె చేపలు తిన్నారు, అద్భుతాలు పొందుకున్నారు. గెత్సేమని ప్రార్థనకు వచ్చేసరికి కేవలం 12 మందిలో 9 మంది బయట ఉన్నారు, ముగ్గురే లోపలికి వచ్చారు. కల్వరి కొండకు వచ్చేప్పటికి మరీ ఒక్కడే వచ్చాడు. ఏరు జనం, గొర్రె పిల్ల ఎక్కడికి పోవును అక్కడికి వెళ్ళ ఏర్రా. స్వస్థత కూటాలకు వచ్చిన జనం, విడుదల కూటాలకు వచ్చిన జనం, ఆశీర్వాద కూటాలకు వచ్చిన జనం, వాగ్దాన కూటాలకు వచ్చిన జనం. మీలో చాలామంది కూడా, చాలామంది కాదు కొద్దిమంది రాత్రి రాలా. ఎందుకంటే ఫస్ట్ కూటంలో ఏముంటుంది, రేపు వెళ్దాం అనుకునే బ్యాచ్ కొంత ఉండి దేశ రక్త విజయం, అత్యవసర కార్యక్రమం ఉండి వేరే పరిచర్య ఉండి రాలేని వారు ఉంటారు. దేవునికి స్తోత్రం, వారి గురించి కాదు. అత్యవసరం లేకపోయినా ఫస్ట్ రోజే వెళ్తే రేపు వెళ్దాం, ఆఖరు రోజు వెళ్దామనే బ్యాచ్ రేపు వస్తారు. అమ్మ కుర్చీలు పెంచుతారు రేపు, ఆ బ్యాచ్ వేరే ఉంటుంది, చివరి కూటం బ్యాచ్. వాళ్ళ ఫీలింగ్ ఏంటంటే ప్రారంభ ప్రార్థన నుంచి ఎప్పుడు చివరి పాటకు వచ్చి ఆశీర్వాదంబుల్ మామీదు, దానికి వాయిస్ మాడ్యులేషను పనికి మళ్ళీ సోకు. ఇట్లాంటి వాడు ఒక సమాధులతో నా పక్కన ఉంచున్నాడు. ఒకరు సమాధికి వెళ్తే ఆడంటాడు మంచి దర్జాగా, అప్పుడే పాన్ నవిలి ఊసాడు. ఊసి అంటాడు, నేను కూడా చేరయోల్దు, నేను కూడా. నాకు ఆడి మీద డౌట్ వచ్చింది. అన్నా ఏంటి గ్యారంటీనా అన్నా. గ్యారంటీయే అన్నాను. అబ్బో అన్నా సూపర్ అన్న నువ్వు నిజంగా. ఏంటి తమ్ముడు ఆశ్చర్యపోతున్నావా, నేను చెప్పింది అక్కడ కాదు ఇక్కడ అంటున్నాడు. అన్నా నాకు అర్థం కాలేదు చెప్పానంటే, నేను అక్కడ కాదు ఈ గోతులోకి నేను కూడా చేరతానని చెప్తున్నాను అంటున్నాడు. అమ్మమ్మమ్మ ఏం ఒప్పుకోలేరు నువ్వు, పెద్ద మామూలుడు కాదు నాయన. మరి తమ్ముడు మన బతుకు మనం తెలుసు కదా, మనం ఏడికి వెళ్తాం ఆడికే కష్టమే. నేను కూడా చేరేయోల్దో ఎక్కడికంట. ఆహాహా ఏమి నీ విశ్వాసము నీ ఒప్పుకోలు భలా. ఇట్లాంటి బ్యాచ్ తగలబడ్డారు భూమి మీద. కడుపులో భయం లేదు, బెంగలేదు, దిగులు లేదు, మారు మనసు లేదు, కన్నీరు లేదు, పశ్చాత్తాపం లేదు.
వద్దు వద్దు, తమాషా చేయొద్దు దేవునితో. దేవుని వాక్యం చెప్తుంది, మీరు ఎవరో వినబడలేదు నాకు. గొర్రె పిల్ల ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఎలీషా ఏలియా సంభాషణ చూస్తే గుర్తుందా మీకు? రెండవ రాజులు 2వ అధ్యాయంలో వాళ్ళ సంభాషణ ఎలా ఉందండి? నాన్న, దేవుడు నన్ను గిల్గాలుకి వెళ్ళమనుచున్నాడు అంటే నేను కూడా వస్తా అన్నాడు. ఏయ్, చెప్తే అర్థం కదా, అది మామూలు విషయం కాదు, ఉండెక్కడ కూడా నువ్వు ఉండెక్కడ చెప్పాను కదా. యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నిన్ను విడువనే విడువను అన్నాడు. సర్లే రారా అన్నాడు.
సగం లెక్కెళ్ళాక నాన్న దేవుడు నన్ను బేతేలుకి వెళ్ళమన్నాడు.
ఓకే నేను కూడా వస్తాను. వద్దురా, చాలా ప్రయాణం. యెహోవా జీవముతో నీ జీవము నిన్ను విడువనే విడువను. సర్లేరా. కొంత లెక్కలిన తర్వాత దేవుడు నన్ను యెరికో
దాటమనుచున్నాడు.
అమ్మో ఎరుకోనా, అయితే మీరు వెళ్ళండి పాస్టర్ గారు, మేము ప్రార్థన చేస్తాం మీకోసం. లేలియా అనలా.
నేను కూడా వస్తాను యెరికో అన్నాడు.
మళ్ళీ రమ్మన్నాడు. ఈసారి మధ్యలో ఆపాడు.
ఏంటయ్యా నన్ను దేవుడు యోర్దాను
బాబో యోర్దాన్ దాటాలి నా వల్ల కాదు, ఎగువ నుండి దిగువ పడుతున్న ప్రవాహం వెళ్తున్న ప్రవాహం, పొరపాటున స్లిప్ అయితే గట్టిగా ఓపుకుంటే తీసుకెళ్ళి మొత్తం సముద్రం పడద్దు. హల్లెలూయా. నేను రాను, నీకు స్తోత్రం, ప్రభు నీకు తోడే ఉండగాక, క్షేమంగా వెళ్ళిపో, వస్తే కలుద్దాం, లేకపోతే ఇంతే సంగతులు, ప్రార్థన చేయించుకుంటాను, చందా ఇచ్చేస్తాను హల్లెలూయా అని దండం పెట్టాల్సిన ఉన్నాడు. అది యోర్దానైనా నేను విడువని వస్తాను నేను అన్నాడు.
ఏం కావాలి నాన్న నీకు అంటే నాకు 2 పాళ్ళు ఆత్మ కావాలన్నాడు.
కొటో యేసు రక్తం ఏం చేయం. హల్లెలూయా. కేవలం ఏలియా భుజాల మీద నుండి మాత్రమే కాదు, అగ్నిలో నుండి ఆ దుప్పటి పడేలాగా దేవుడు ఏర్పాటు చేశాడు. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. దేవుని అభిషేకము, దేవుని మహిమ ప్రభావము ఆకాశంలోని అగ్ని రథములు గుర్రంలోని ఒక దుప్పటి మీదే పడిపోయింది. రెండింతల సేవ చేయగలిగాడు. ఎక్కడికి వెళ్తే అక్కడికి. యోర్దానంటే మరీ కష్టం అండి. అన్ని ప్రవాహాలు ప్రాణం మీద తెచ్చుకోవాలి, ఎగువ నుంచి దిగుకొస్తాం ప్రభు, ఎందుకంటే లేని పని రిస్క్. గొర్రె పిల్ల ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోవాలి. ఆమేన్. అద్భుతాల దగ్గర, బోధల దగ్గర, రొట్టె చేపల దగ్గర ఉన్న జనం ప్రార్థనలో లేరు. ప్రార్థనలో ఉన్నవారు సిలువ దగ్గర లేరు. అన్ని అనుకూలంగా జరిగితేనేనా, మేలులు జరిగితేనా? ఇందాక సభలోకి వస్తున్నప్పుడు మీరు పాడుతున్న పాట, నీ మేళ్లకు అలవాటయ్యే నీ పాదములు వదలకుంటే, చాలా చక్కని పాట. ఆ పాట వచ్చిన కొత్తలో దానికి బ్రాండ్ అంబాసిడర్ కాబట్టి అనేక మందికి పరిచయం చేశాను. పాడగలిగిన ప్రతి వారికి ఫార్వర్డ్ చేశాను. మంచి పాట అబ్బాయి నేర్చుకోండి, కొత్తగా వచ్చిందని అంతగా ముచ్చటపడ్డాను.
వారి పాటను, వారి రచనను, వారి శైలిని, వారి రాగాన్ని, గానాన్ని ఆస్వాదించి ఆనందించి అనేకులకు పరిచయం చేసిన వాడిగా నేను ఒక మాట చెప్పాలి. సర్వసాధారణ భక్తులందరి అనుభవాన్ని వారు రాశారు. ఇన్ని మేలులు చేసి ఇంకెక్కడికి వెళ్తాం బాబా, 100% కరెక్ట్, నేనేం కాదంటలా. కాకపోతే నా ఆత్మ కనిపించింది,
నీ మేళ్ళకు అలవాటు అయ్యే పాదాల మీద ఉన్నావా, అయితే కీడు చేతి వదిలేస్తావుగా.
అమ్మాబోయ్ అటు వదలను వదలను. వెంటనే గుర్తుకొచ్చాడు యోబు గారు, భార్య గారు గుర్తుకొచ్చారు. ఓకే అయ్యా, మేళ్ళు కాదు కీడు చేసిన వదిలిపెట్టను బాబయ్య అని సమర్పించుకోవాలనిపించింది. వెంటనే మా సంఘంలో ఏమని పడింది తెలుసా? నీ ప్రేమకు అలవాటయ్యే నీ పాదములు ఇక నీ ప్రేమది కొట్టినా తిట్టినా శిక్షించినా మేలు ఇచ్చినా కీడు పంపినది నీ ప్రేమ నాకు తెలుసు, నేను నిన్ను వదిలిపెట్టను. దేవునికి స్తోత్రాలు చెప్పండి. గొర్రె పిల్ల ఎక్కడికి పోవును అక్కడికి వెళ్ళా. ఆమేనండి. ఆయన ప్రతి దినం మానక మందిరానికి వెళ్ళారా లేదా? మాట్లాడండి. సువార్తను ప్రకటించారా లేదా? సంఘాన్ని శుద్ధీకరించారా లేదా? ఉపవాస ప్రార్థనలు చేశారా లేదా? పరిశుద్ధ జీవితం కాపాడుకున్నారా లేదా? పాపాన్ని ఖండించారా లేదా? అదే సమయంలో పాపుల్ని ప్రేమించారా లేదా? మరణంలోనికి వెళ్ళారా లేదా? వేదనలు భరించారా లేదా? చావునే చంపారా లేదా? తిరిగి లేచారా లేదా? మేఘం ఎక్కారా లేదా? పరలోకానికి వెళ్ళారా లేదా? మంద అదే రూటు. ఆయన ఎక్కడికి పోయానో ఆ రూటంతా, ఆ రూటంతా మారు మనసు, బాప్తిసం, ఆత్మ నింపుదల, వేరుబాటు జీవితం, అపోస్తుల బోధ, రొట్టె విచ్చుట, సహవాసం చేయటం, ప్రార్థన చేయటం, వైరాగ్యం, పరిపూర్తి. ఇన్ని మెట్లుంటే బాప్తిసంగా ఆగిపోయావుగా. మిగతా మెట్లేయి. ఒకటి, నీవు కొనబడాలి, పూర్తిగా విమోచనలో ఇందులోకి వచ్చేయాలి. రెండో, ప్రథమ ఫలముగా నిలబడాలి. మూడో, గొర్రె పిల్ల ఎక్కడికి పోవునో అక్కడికి ఎల్లా వచ్చేయాలి. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. నాలుగో మాట చెప్తున్నాను, వీరి నోట ఏ అబద్ధము కనపడలేదు, ఏ కపటము లేదు. అందరు చెప్పండి, అబద్ధాలు ఆడొచ్చా మనం? కొంచెం గట్టిగా. ఎందుకంటే చాలామంది మనమేమి ఆ సీయోను శిఖరాన, ఆ శ్రేష్టమైనటువంటి ఆ ఉన్నతమైన సియోన్లో మనకంత రేంజ్ లేదు, మనం ఎలాగో లోకలే కాబట్టి అబద్ధాలు ఆడొచ్చు. అమ్మమ్మమ్మమ్మమ్మ అటుందా? పర్లేదా? ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 8వ వచనం నుంచి రాయబడిన నరకానికి వెళ్ళే లిస్టులో ఫస్ట్ పేరు పిరికోడైతే రెండో పేరు అబద్ధికుడే. నరకానికి వెళ్ళేవారు లిస్టు రాశాడు ప్రకటన 21:8లో. ఏంటా లిస్టు తెలుసా? మొదటోడి పేరు పిరికోడు,
రెండవ అబద్ధికుడే.
ఎవడైనా అబద్ధాలు ఆడితే వాడు అగ్ని గుండములో మండు గుండములో వేయబడతాడు. అదే రెండవ మరణం, అదే నరకం.
అబద్ధాలు ఎవరైనా వాడొచ్చా? ఆదిమ సంఘములో అననీయ సప్పీరలు ఈ స్థలం అమ్ముతాం, అమ్మితే మొత్తం దేవునికి ఇస్తామని మొక్కుకొని ఎక్కువ అమౌంట్ చూశాక శోధన పుట్టి కంగారు పట్టి ఇద్దరు ఏకీభించి పర్లేదులే అబద్ధం ఆడదాం, మేనేజ్ చేద్దామని చెప్పి కొంత దాచి కొంత తెచ్చి
మీరు మనుషులతో కాదు దేవునితో అబద్ధం ఆడుచున్నారు అనగానే చచ్చిపోయారే.
అబద్ధానికి భారీ మూల్యం. అబద్ధానికి మోసపోయి పడిపోయి అవ్వ ఎంత మూల్యం చెల్లించుకుంది? బేతేలు నుంచి పంపబడ్డ అబద్ధానికి ఎంతగా బలైపోయాడు? అబద్ధం ఆడనని సప్పరులు ఎలా ప్రాణం పోగొట్టుకున్నారు? అబద్ధం ఎంత ప్రమాదకరమైంది, తీవ్రమైంది. హోషియా గ్రంథం ప్రకారం అబద్ధం ఆట జనులకు వాడికైపోయిందంట. కానీ రేపొద్దున పరలోకం రావాలంటే, సీయోను కొండకు చేరాలంటే నీ నోట అబద్ధం ఉండటానికి వీల్లేదు. సత్యమునకు స్తంభంగానే ఉండాలి, సత్య సాక్షిగా బ్రతకాలి. అబద్ధము నీ నోట రావడానికి, ఈ నిజం ఒప్పుకున్నందుకే ప్రాణం పోవాల్సి వస్తే పోవాలి ప్రాణం, కానీ అబద్ధం ఆడటానికి వీల్లేదు.
దేవుని వాక్యం స్పష్టంగా రాయబడింది. సీయోను కొండ మీద యేసుతో ఉండగలిగిన సౌభాగ్యం ఎవరిదట? కొనబడిన వారు, ప్రథమ ఫలములుగా బ్రతుకుతున్న వారు.
గొర్రె పిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ప్రభుని వెంబడించగలిగిన వారు. ఏ అబద్ధము నోట కనబడకున్న సత్యమునకు స్తంభములుగా సత్యవర్తనులుగా బతుకుతున్నవారు. మరొక మాట మీకు జ్ఞాపకం చేయాలి. అదేమిటి తెలిసిన?
ముద్రించబడిన వారు.
ఐదో మాట ఏంటి చెప్పాను? ముద్రించబడిన వారు. ఆమేన్ అనండి గట్టిగా. ఎవరు వాళ్ళు? ముద్రించబడిన వారు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ప్రకటన 7వ అధ్యాయంలో కానీ, ప్రకటన 14వ అధ్యాయంలో కానీ, ప్రకటన 9వ అధ్యాయంలో కానీ దేవుని కొరకు ముద్రించబడిన వారే అని ప్రత్యేకమైన జాబితా రాశాడు. ఎవరు ముద్రింపబడిన వారు? ఎవరు ముద్రింపబడిన వారు? రెండే రెండు కేటగిరీలు ఈ పూట మీకు జ్ఞాపకం చేస్తాను. చదివేంత పని లేదు కానీ ఎఫెసీ పత్రిక 1:13 ప్రకారం మీరందరూ ఆత్మచేత ముద్రించబడ్డారని రాశాడు. ఎఫెసీ 1:13. ఎవరు ముద్రించబడ్డవారు? పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారు. వారు దేవుని ఆత్మ చేత ముద్రింపబడుతున్నారు. గట్టిగా ఆమేన్ అని చెప్పండి గట్టిగా.
నీళ్లు తాగితే దాహం తీరుతుంది అని తెలిస్తే దాహం తీరదు. నీళ్లు దాని ప్రయోజనాలు అని లెసన్ రాస్తే, ఎస్సే రాస్తే దాహం తీరదు.
నీళ్ళు తాగితే దాహం తీరుద్ది.
ఈనాడు చాలా మంది క్రైస్తవులు పరిశుద్ధాత్మను మేము నమ్ముతామంటారు, పరిశుద్ధాత్మ రమ్మని పాటలు పాడుతున్నామంటారు, పరిశుద్ధాత్మను వలనే మనం ముందుకు వెళ్ళగలమని నమ్ముతున్నామంటారు. ఏమిటయ్యా నీ మేధాంతం? నీరు తాగితే కలిగిన ప్రయోజనాలు తెలిస్తే దాహం తీరదు, నీళ్లు త్రాగితేనే దాహం తీరుద్ది. పరిశుద్ధాత్మ నీవు చెప్పగలిగిన ఒక సమాచారం కాకూడదు, నువ్వు అనుభవించవలసిన ఒక అద్భుత విషయంగా ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఎవరు ముద్రించబడిన వారంటే ఎందరో ఆత్మ చేత నింపబడ్డారో వారే. నువ్వు పరిశుద్ధాత్మ నమ్మని వాడివైతే, ఎగతాళి చేసేవాడివైతే, విమర్శించేవాడివైతే, దూషించేవాడివైతే, ఎవడోయ్ పరిశుద్ధాత్మను నమ్మినా కనిపెట్టని వాడివైతే, కనిపెట్టి ప్రార్థన చేయని వాడివైతే, ఆల్రెడీ నాలో ఉన్నాడు నమ్ముచున్నానని బీరాలు పలికేవాడివైతే నీకు ఆ ముద్ర లేదు, ముద్ర లేదు. అందరూ ఆత్మచేత నింపబడిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తిని అనుగ్రహించుకుని భాషలు మాట్లాడుతూ ఆత్మచేత ముద్రించబడిన వారిగా మారిపోవాలి. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఏదైనా ఒక స్థలములో ఇది హైకోర్టు వారి భూమి, ఆక్రమించినచో మీరు శిక్షార్హులు బోర్డు పెడితే ఎవడన్నా అక్కడ పాకేసే దమ్ము చేస్తాడు, ఎంత కబ్జా కోరైనా. పోయి పోయి హైకోర్టు భూములు ఎందుకు లేని పొంది తలకనే పొద్దున దూరంగా ఉంటాడు ఎవడైనా. ఇది మిలిటరీ వారి భూమి, అతిక్రమించిన శిక్ష. పోయి పోయి మిలిటరీ వాళ్ళు తోడు పెట్టుకుంటాడు రా, వద్దురా బాబు అని అక్కడ కబ్జా పెట్టడు.
అలాగ ఒక స్థలం మీద ఎవడి నీడ పడకుండా ఉండాలంటే ఇది ప్రభుత్వంది, ఇది సైనికులది, ఇది హైకోర్టుది అనే బోర్డు ఎంత పవర్ఫుల్. ఒక వ్యక్తి మీద ఇతడు పరలోకపు సొత్తు, ఇతడు దేవుని ఆస్తి అనే బోర్డు ఉంటే
సాతానికి వాడి శక్తులకి ఎంత భయం అండి. ఆ బోర్డు ఏంటి తెలుసా? పరిశుద్ధాత్మ చేత ముద్రించబడుతున్నారు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఆత్మ చేత ముద్రించబడిన వారై. ఎవరు ముద్రించబడుతున్నారు? ఆత్మను పొందిన వారి. ఆత్మ నమ్మితే చాలదు, నోటితో ఒప్పుకుంటే చాలు, మీరు ఆత్మ చేత నింపబడాలి.